వినాయకుడిది ఏ రకమైనటువంటి చిత్రపటాన్ని పూజా మందిరంలో పెట్టుకోవాలి? దాంట్లో ఇంకా మీకు తెలిసినవి చాలా ఉన్నాయి కదా గురువు గారు. వినాయకుడికి తొండం ఎటువైపు ఉండాలి, ఏ రంగులో ఉండాలి వినాయకుడు? కొంతమంది చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకుంటారు వినాయకుడివి, అవి ఎలాంటివి ఉండాలి?
నేను అందుకనే చాలాసార్లు చెప్పాను, తొండంబు ఎటువైపు ఉన్ననేమి దండంబు సక్రంబుగా పెట్టు, వక్రంబుగా ఆలోచనలు కట్టిపెట్టు. ఎడమవైపు ఉన్నంత మాత్రాన ఎడతెరపి లేకుండా ధనవర్షంబు కురిసేనా, కుడివైపు ఉన్నంత మాత్రాన నడమంత్రపు సిరి నడిచి వచ్చేనా, తెలుసుకో మానవ తెలిపేను కేశవ అని అనేక కార్యక్రమాల్లో చెప్పాను. ఆయన తొండం ఆయన ఎడమవైపు అయినా పెట్టుకోవచ్చు, కుడివైపు అయినా పెట్టుకోవచ్చు. గజం అంటేనే ఏనుగు దగ్గరికి వెళ్తే అది ఇలాగ ఎడమవైపు కుడివైపు ఆశీర్వదించడం అంటూ ఉండదు. ఆ దివి నుండి భూమికి చక్కటి కాస్మిక్ ఎనర్జీ తీసుకొచ్చి మన సహస్రారం దగ్గర ఇలా దీవిస్తుంది అంతే.